హాయ్ అండి, welcome to HemAditya Healthy Vlogs. ఈరోజు మనం చూడబోయే రెసిపీ nethi beerakaya pachadi. మనకు బీరకాయ అనగానే గుర్తొచ్చేది ఏంటండి? పథ్యంకి పెడతారు, ఏ డెలివరీ అయినప్పుడు జ్వరం వచ్చినప్పుడు పెడతారు అని అనిపిస్తుంది కదండి. కానీ ఈ నేతి బీరకాయ యొక్క ఉపయోగాలు తెలుసుకుంటే మనం తప్పకుండా వదలకుండా తినాలనిపిస్తుంది అనమాట. ఈ నేతి బీరకాయని ఎందుకన్నారంటే లోపల గుజ్జు నెయ్యి అంత మధురంగా చాలా మెత్తగా ఎన్నో పోషక విలువలను కలిగి ఉంది కాబట్టి దీన్ని నేతి బీరకాయ అన్నారండి. నా చిన్నప్పటి నుంచి మా అమ్మ కార్తీక మాసం వస్తే ఖచ్చితంగా ఈ నేతి బీరకాయని పచ్చడి చేసి మాకు తినిపించేవారనమాట. ఈ నేతి బీరకాయ మనకి చాలా రేర్గా దొరుకుతుంది. 2 సీజన్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. సో మనం ఆ సీజన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఈ నేతి బీరకాయని మనం వండుకుని తిందాము. బీరకాయ అనగానే వాటరు, పీచు పదార్థం ఎక్కువ ఉంటుందని తెలిసిన విషయమే. కానీ దాంతోపాటు B1, B2, vitamin C, zinc, iron, magnesium లాంటి ఎన్నో పోషక విలువలు కలిగి ఉన్నాయి. అలాంటి పోషక విలువలు కలిగి ఉన్న ఈ నేతి బీరకాయని తినకుండా ఉండగలమా? అందుకని ఎంతో టేస్టీగా ఉండే ఈ నేతి beerakaya pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూద్దామా? ముందు చూసిన విధంగా నేతి బీరకాయలని తొక్కల్ని చెక్కేసి కడిగి ముక్కలుగా చేసి పెట్టుకుని పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి ఈ పచ్చిమిరపకాయలని నూనెలో కొంచెం సేపు వేగనిద్దాం. ఇలా వేగిన తర్వాత దీనిలో కొంచెం జీలకర్ర కూడా వేసి దీన్ని కొంచెం సేపు వేగనిద్దాం. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకుని ఈ నేతి బీరకాయ ముక్కలను వేసి బాగా కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసి కొంచెం కలుపుకుని దీనిపైన మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దామండి. ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత తీస్తే ఈ బీరకాయల నుంచి వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఎగిరేంత వరకు మనం దీన్ని మగ్గనివ్వాలన్నమాట. దీంట్లో రుచికి తగినంత కొంచెం చింతపండు పేస్ట్, చింతపండు కూడా యూస్ చేసుకోవచ్చండి. దీన్ని వేసి బాగా కలిపి మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇలా చేసుకున్న ఈ nethi beerakaya pachadi మనం దేనిలోకైనా యూస్ చేసుకోవచ్చండి. అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా యూస్ చేసుకోవచ్చు. బాగా చల్లార్చిన ఈ మన నేతి బీరకాయని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక 4 వెల్లుల్లిపాయలు వేసుకుని కొంచెం పల్స్ మోడ్లోనే గ్రైండ్ చేసుకుంటే చాలండి, బాగా ఫైన్గా అవసరంలా. ఇలా చేసి పెట్టుకున్న ఈ పచ్చడిలో కొంచెం తాలింపు వేసి తింటే ఉంటుందండి, ఎవరైనా సరే చాలా బాగుంది అనాల్సిందే. అలాంటి ఈ పచ్చడి టేస్ట్ మాత్రమే కాదండి, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ నేతి బీరకాయలో ఉన్న పోషకాలు బ్లడ్ షుగర్ని చాలా బాగా కంట్రోల్లో పెడుతుందండి. రక్తాన్ని శుద్ధి చేస్తుంది, లివర్ ఆరోగ్యంగా ఉండేలా చూస్తుంది, బీపీని కంట్రోల్లో ఉండేలా చేస్తుంది. దీనిలో కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండటం వల్ల కొలెస్ట్రాల్ అనేది పెరగనివ్వకుండా చూస్తుంది. మొటిమలు, మచ్చలు ఉన్న వారికి కూడా అవి తగ్గి స్కిన్ స్మూత్గా అవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాన్స్టిపేషన్ అనేది అస్సలు దరిచేరనివ్వకుండా చేస్తుంది. అలాంటి ఈ నేతి బీరకాయ చాలా మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పచ్చు కదండి. ఇంత మంచిగా టేస్టీగా హెల్తీగా ఉన్న ఈ నేతి బీరకాయని తినకుండా ఉండగలమా అండి? అందుకని అప్పుడప్పుడు కాకుండా తరచుగా ఈ నేతి బీరకాయ, ఈ బీరకాయ అనేవి మన ఆహారంలో ఉండేలా చూసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే nethi beerakaya pachadi రెడీ అయిపోయింది. దీన్ని దోశల్లో, ఇడ్లీల్లో, అన్నంలో అన్నిట్లో యూస్ చేయొచ్చు.